అందరికీ కృతజ్ఞతలు.
విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం అలజంగి గ్రామంలో 1వ సెంటర్ అంగన్వాడీ కార్యకర్త పోస్టు విషయమై 6వ వార్డు అంగన్వాడీ కార్యకర్త ఎర్రారపు సోనియా కుమారి గతంలో తనకు జరిగిన అన్యాయంపై విజయనగరం స్పందనలో ఫిర్యాదు చేయడం విదితమే. కానీ కలెక్టర్ కార్యాలయంలో తమ ఫిర్యాదు ఉన్నప్పటికీ దాన్ని పక్కనబెట్టి నిబంధనలను బేఖాతరు చేసి ఓపెన్ 10thలో ఉత్తీర్ణత సాధించిన బీసీ మహిళకు ప్రమోషన్పై అంగన్వాడీ కార్యకర్త పోస్ట్ కట్టబెట్టి తనకు అధికారులు అన్యాయం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. సర్వీస్ నిబంధనల ప్రకారం అన్ని అర్హతలు తమకు ఉన్నప్పటికీ కేవలం రాజకీయ నాయకులు పెట్టిన ఒత్తిడికి తలొగ్గి ప్రాజెక్ట్ ఆఫీసర్ కావాలని తమకు అన్యాయం చేశారని కన్నీటి పర్యంతం అయ్యారు. తను చదివిన చదువు వృధా అయిందని మండిపడ్డారు. కేవలం దళిత మహిళననే అక్కసుతో తమకు కాదని ఎటువంటి అర్హత లేని బీసీ మహిళకు ఖాళీ అయిన కార్యకర్త పోస్టు ప్రమోషన్పై ఆమెకు ఇచ్చి తనకు అన్యాయం చేశారని మీడియా ముందు లబోదిబోమన్నారు. ఇదే విషయంపై ఎంతవరకైనా పోరాటం చేస్తానని ఆమె అన్నారు. ఇదే విషయంపై కలెక్టర్ కార్యాలయంలో ఫిర్యాదు చేశానని, ప్రాజెక్ట్ ఆఫీసర్ తమపై కక్ష సాధింపు చర్యలు చేపడుతున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. తమకు ఎటువంటి సెలవులు ఇవ్వొద్దని, తమ సెంటర్లో పనిచేసిన కార్యకర్తకు ఎప్పటికప్పుడు హుకుం జారీ చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
సార్, నేను మొన్న మీ దగ్గరకు వచ్చాను కదా సార్, why Sonia Kumar Alajangi. మరి ఇప్పటికీ ఏం తెలియలేదు కదా సార్. ఈ రోజుకి రీసెంట్గా నాకు నిన్నటికి ఏం తెలిసిందంటే, మా ఊర్లో హెల్పర్ పోస్ట్, టీచర్ పోస్ట్ హెల్పర్కి ఎం పుష్పలకు ఇచ్చారు సార్. కన్ఫర్మ్ సార్ ఇది. అక్కడ సెంటర్లో కూడా చెప్పారు సార్, ఊర్లో యూనియన్ వాళ్ళు కూడా నాకు కొంతమంది చెప్పారు సార్. సార్, అది ఎలాగ ఇచ్చేస్తారు సార్ ఆ జాబ్ ఆమెకి? నేను ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చాను సార్, గ్రీవెన్స్ ఇచ్చాను, పీడీ మేడంకి ఇచ్చాను. ఇచ్చినా కూడా కంప్లైంట్స్ అది ఆపలేదు సార్ ఆ జాబ్. నేను వాళ్ళు కంప్లైంట్ ఇచ్చానని పిఓ మేడము నా మీద కొంచెం రెక్లెస్గా ఉన్నారు సార్. ఆమె, నేను చదువుకుంది 10th, regular 10th, regular inter, regular degree. ఆమె చదువుకుంది ఓపెన్ 10th sir. పోనీ అక్కడ హెల్పర్కి ఇచ్చేస్తారా అంటే అక్కడ హెల్పర్కి ఏవి చూడరు, అది నిజం. అక్కడ హెల్పర్ లేరు కదా సార్. వేరే సెంటర్ హెల్పర్కి తీసుకొచ్చి ఇక్కడికి ఇచ్చారు జాబ్. అది ఎలాగ ఇచ్చేస్తారు సార్? నేను ఎస్సీ అమ్మాయిననే నాకు ఇవ్వరు సార్. ఆల్రెడీ నేను ఒక కాపీ పీడీకి ఇచ్చాను, కలెక్టర్ గారికి ఇచ్చాను సార్. నేను ఇచ్చినందుకు పీడీ సార్ నాకు రిటర్న్ పంపించారు సార్. ఇగోండమ్మా మీ సెక్టారు బొబ్బుల నుంచి మీ ప్రాజెక్ట్ మేడం గారు పంపించారు అనేసి ఇగోండి సార్ నాకు. చూడండి సార్, ఇందులో అందరికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ 10th 10th అని రాశారు. ఇక్కడ ఎం పుష్పలకు ఓపెన్ 10th రాయాలి కదా సార్. ఏమైనా నిజం ఉంటే జీవో పాస్ చేయాలి కదా సార్. అందరికి నాకు ఇంటర్ డిగ్రీ ఉన్న ఇవేమి మెన్షన్ చేయలేదు కనీసం ఆవిడ. జీవో కూడా మెన్షన్ చేయలేదు సార్. ఒక ఓపెన్ 10th అమ్మాయికి ఇచ్చేసారు జాబ్. ఇక్కడ చూడండి సార్, మేము ఎలిజిబుల్ అయినా not eligible అని రాసేసి ఆవిడకి టిక్ మార్క్ పెట్టారు పిఓ మేడం. మాకు ఇది తెలియలేదేమో అనుకోండి సార్. మేము కంప్లైంట్ ఇవ్వడము, మేడం ఇది మాకు ఇచ్చారు సార్, సార్ ఇచ్చారు, పీడీ సార్.
అయితే పీడీ గారి దగ్గరికి వెళ్ళినా, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా, గ్రీవెన్స్ దగ్గరికి వెళ్ళినా మరి ఎవరు పట్టించుకోలేదు సార్. న్యాయం అయితే జరగలేదు. పియు మేడం ఏది చేయాలో నాకు మొదటి నుంచి ఏం చెప్తున్నారు ఆవిడ, ఇవ్వండి సార్ ఆవిడ ఇదే ఇచ్చారు. క్లియర్గా ఇందులో కనబడుతుంది కదా సార్. మేము ఎంత చదువు చదువుకుని దేనికి సార్ మరి డిగ్రీలు చదువుకొని 12 సంవత్సరాలు 13 సంవత్సరాల నుంచి ఆయా పోస్ట్ చేస్తున్నాం మేము. మేడం మొన్న వచ్చారు సెంటర్కి, అడిగారు సార్ నన్ను. మీకు చెప్తున్నాను ఇప్పుడు, మీరు ఆ రోజు లేరు, కలుద్దామంటే మీరు లేరు సార్. మరి మేడం వచ్చారు, నువ్వు డిగ్రీ చదువుకుంటే మరి ఆయా పోస్ట్ ఎందుకు చేస్తావని అడుగుతున్నారు సార్. ఇలా ప్రమోషన్స్ వస్తాయని మేము చేస్తాం సార్ ఆయా పోస్టులు, ఊరకనే చేయము మేము. ఏమంటే ఇప్పుడు నాకు సెలవు కూడా వద్దు అన్నట్టు మాట్లాడుతున్నారు ఆవిడ. నాకు మీరు మరి న్యాయం చేయండి సార్. ఇగోండి సార్, నేను పీడీ గారికి ఒక లెటర్ ఇచ్చాను సార్. ఇగోండి పీడీ ఆఫీస్కి సార్కి ఇచ్చాను నేను ఇది ఒక లెటర్. ఇస్తే వాళ్ళు ఇగోండి సార్ పీఓకి ఒక లెటర్ పంపిస్తే పీఓ మేడం మీకు పంపించారంట. నాకు సబ్మిట్ చేశారు సార్ ఆఫీస్ నుంచి, గ్రీవెన్స్ సెల్ నుంచి ఇచ్చారు నాకు. మరి ఎంతకన్నా ప్రూఫ్ ఏం కావాలి సార్ ఆవిడకి? ఓపెన్ 10th ఆవిడకి ఎలాగ సార్ ఇచ్చేస్తారు? ఓపెన్ 10th కి ప్రమోషన్ ఇస్తే మరి రెగ్యులర్ 10th వాళ్ళందరం ఏమైపోవాలి సార్ మేము అందరము? మరి మా తరపున ఎవరు పోరాడతారు సార్? మేడం ఇలా చాలా చేయకూడదు సార్ అసలు ఇలాగా ఏ విషయంలోనైనాను. నాకు న్యాయం చేయండి సార్ మీరు. అందుకని మీ దగ్గరికి వచ్చాను సార్. మేము ఆల్రెడీ 5 డేస్ నుంచి వస్తున్నాం సార్ మీ దగ్గరికి. మేము మరి ప్రూఫ్ ఏం లేకుండా మేము కూడా మీకు ఏం చెప్పకూడదని చెప్పలేదు సార్. ఇలా జరిగింది సార్. అక్కడ హెల్పర్కి ఇచ్చేయండి సార్. అక్కడ హెల్పర్ ఓపెన్ 10th నువ్వేం చూడరు అంటున్నారు సార్. అక్కడ హెల్పర్ లేనప్పుడు ఓపెన్ 10th అమ్మాయికి ఎలాగ ఇచ్చేస్తారు సార్? ఆ అమ్మాయికి నాకు ఈక్వల్గా ఉన్నాయి కదా సార్. ఒక ఏజ్ ఒక్కటే ప్రామాణికంగా ఎలా సార్ తీసుకుంటారు? మేము ఎవరి దగ్గరికి వెళ్తాం సార్? మేము ఎస్సీ వాళ్ళమని సార్. మమ్మల్ని బీసీ అనేసి ఆవిడ బీసీ అనేసి వాళ్ళందరూ ఒకటైపోయారు సార్. ఎవరికి అడిగినా ఎవరు మాకు తెలియదు తెలియదు ఇంక ఇవ్వలేదు అంటున్నారు సార్. మీరే మరి న్యాయం చేయాలి సార్ నాకు.
పిఠాపురం.